చిల్పూర్ మండల మాజీ మండల పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గ కోఆర్డినేటర్ KESHIREDDY MANOJ REDDY గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. Fire brand.
అందరికీ నమస్కారం. వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, ముఖ్యంగా స్టేట్ జనరల్ సెక్రటరీ కృష్ణారెడ్డి అన్న గారికి, ఆకుల కుమార్ అన్నకి, రమేష్ నాయక్ గారికి, సురేష్ అన్నకు, గన్పూర్ స్టేషన్ గన్పూర్ సర్పంచ్ సురేష్ అన్న గారికి, ఎక్స్ సర్పంచ్ సురేష్ అన్న గారికి, సోమరెడ్డి అన్న గారికి, మహేందర్ అన్న గారికి, ఇక్కడ ఉన్న వచ్చిన మహిళా నాయకులకు, అదేవిధంగా నికాసైన బీఆర్ఎస్ కార్యకర్తలకు అందరికీ శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్నదంతా అసలు సీసలైన సరుకు. ఇక ముఖ్యంగా నా ముందట ఉన్న రైతులందరికీ కూడా, తాతలు అందరు తాతలందరికీ కూడా నమస్కారం అన్న. ఇక్కడ వచ్చిన మహిళా నాయకులు ఇంతమంది ఇక్కడ ఎందుకు వచ్చినాం, ఎందుకు కూర్చున్నాం అంటే, ప్రభుత్వం చేస్తున్న పథకాలు ఎన్నో దొంగ మాటలు లంగ మాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చారు రేవంత్ రెడ్డి గారు. వారి గురించి మాట్లాడాలంటే ఇక్కడ అందరు మాట్లాడినరు. ప్లస్ మన కేటీఆర్ అన్న ఫుట్బాల్ అన్నట్టు ఆడుతాడు. ఇటు ఫుట్బాల్ వాలీబాల్ అని తెలవకుండా తన్ను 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 ఎగిరెగిరి అంటాడు. రేవంత్ రెడ్డి ఏడేడనో పడతాడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి గురించి ఎక్కువ తక్కువ మాట్లాడాల్సిన అవసరం నాకు లేదని చెప్పి నేను అనుకుంటున్నా. ఇంతటితో వారి గురించి కాకుండా ఇక్కడ నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఉంటే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మన ముఖ్యమంత్రి ఎందుకన్నా అంటే ఇప్పటికీ కూడా ప్రజలకు ముఖ్యమంత్రి ఎవరంటే కేసీఆర్ గారు అంటారు. ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారి పేరు మొన్న కూడా చూసింది కదా, ఒక ఫిలిం స్టార్ పేరు మర్చిపోయినందుకు తీసుకుపోయి జైలు వేసింది. ఏందన్నా
రాహుల్ గాంధీ కూడా వాని పేరు మర్చిపోయాడు.
రాహుల్ గాంధీ కూడా రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడట. రాజన్న చెప్తా. ఇక చూడండి పరిస్థితి ఎట్లున్నదంటే, ఎప్పటికైనా చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయే పేరు ఎవరైనా ఉన్నదంటే తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి డాక్టర్ రాజన్న గారి పేరు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పేరే ఉంటుంది. ఎందుకంటే ఇది చరిత్ర. దీనికి ఇప్పుడు రాజన్న 4 సార్లు ఎమ్మెల్యే అయినరు, ఒకసారి ఉప ముఖ్యమంత్రి అయినరు. వారికి ఓ నేను ఎమ్మెల్యే కావాలి ఎమ్మెల్యే కావాలని ఉండదు, ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే వారి జీవితంలో ఉప ముఖ్యమంత్రి కంటే పెద్ద పోస్ట్, ఇక ఇప్పుడు దానికంటే పెద్ద పోస్ట్ అంటే సీఎం కూర్చే ఆ ఉన్నత పదవి పొందింది కాబట్టి, ఉప ముఖ్యమంత్రి చేసింది కాబట్టి పెద్ద చేయాలని ఉండదు. కాకపోతే ఇక్కడ ఏంది, పోయినసారే వారు త్యాగం చేసిండ్రు. ఎట్లా అంటే రాజన్న అంటే మన ఇంటి బిడ్డ అని కేసీఆర్ గారు అనుకున్నారు. రాజన్నను బుద్గరించారు, దొంగకు తాళాల చేతులు అప్పచెప్పిండ్రు, స్టేషన్ కనుక తాళాల చేతులు అప్పచెప్పిండ్రు.
టికెట్ ఇచ్చిండ్రు, మన కార్యకర్తలందరం కష్టపడి భుజాలు వేసుకొని గెలిపించుకున్నాం. ఇవన్నీ వాస్తవాలు. కానీ దానికంటే ముందే ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తుంటారు, రోజు ఫోన్ చేస్తుంటారు, అన్న ఈ మధ్య మాట్లాడతలేవు, కడియం శ్రీహరి గారి గురించి మాట్లాడతలేవు మాట్లాడతలేవు అంటారు. నిన్నటి వరకు కూడా ఫోన్లు వచ్చినాయి, ఇవాళ పొద్దున కూడా ఫోన్లు వచ్చినాయి. ఏం మాట్లాడాలన్నా, ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది. మోసం ఇదివరకు నేను మనం చెప్పినాం, ప్రభుత్వం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే ముందే చెప్పినాం, ఈయన పని చేసేది, ఈయన కుట్రలు చేస్తాడు, కుతంత్రాలు చేస్తాడు, మోసాలు చేస్తాడు, దగా చేస్తాడు, కేవలం పదవి కోసమే ఆశించి ఆయన చేసే పనులు అట్లా ఉంటాయని చెప్పి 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 టీవీలలో మొత్తుకొని మొత్తుకొని గొంతు చించుకొని గుడ్డలు చించుకొని మాట్లాడడం జరిగింది. అవునా కాదా అన్న? కడియం శ్రీహరి గారి గురించి మన పార్టీ అధినాయకత్వానికే తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ బ్లాక్ మెయిలర్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఒక కార్యకర్త, సామాన్య కార్యకర్తను చదువుకున్నోని కాబట్టి, విజ్ఞతున్నోని కాబట్టి, రాజకీయాలు చూసి రాజకీయ కుటుంబంలో పెరిగినోని కాబట్టి ఈ దొంగను ముందే పసిగట్టిన అన్నది మీరు అందరూ గమనించండి. ఈరోజు నా మీద హత్యా ప్రయత్నాలు చేయడానికి కూడా వెనకాడనటువంటి వ్యక్తి కడియం శ్రీహరి గారు. తన చిల్లర మూకలతోటి నక్కలాంటి గుంట నక్కలు మన పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏమని అన్నా నేను, ఎందుకంటే పాపం వాళ్ళు కష్టపడ్డరు, వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు వాళ్ళ కంచంలో అన్నం తినాలి. కానీ ఈ గుంటకాడి నక్క ఇందిరాగారి పల్లెం లాక్కున్నది, ఏది జైల్లో లాక్కుంటారు అన్న, ఇట్లా జైల్లో ఒక గుండగాను లాక్కుంటారు ఇట్లాంటి పనులు. కానీ ఇవాళ నియోజకవర్గంలో ఎవరయ్యా గుంట నక్క అంటే మీకు తెలుసు, ఇందిరాగారి పల్లెం లాక్కున్న గుంట నక్క ఎవరు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ లీడర్ల పల్లాలు లాక్కున్న గుంట నక్కలు ఎవరు? మన బీఆర్ఎస్ పార్టీ నుంచి పోయిన గుంట నక్కలే. మన దాంట్లో ఉండి ఇవే చిల్లర పనులు చేసిండ్రు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, ఇంకా ఇవ పోయి పార్టీ మారిన వాళ్ళంతా ఎవరు? ఇట్లాంటి దొంగలే, లంగలు. అయినప్పటికీ కూడా ఉసుకదందా చేసినోళ్ళు, బెల్ట్ షాప్ నడిపించుకునేటోడు, చిల్లర మల్లర రాజకీయాలు చేసినోడు, పోలీస్ స్టేషన్ ముందట పిచ్చగాళ్ళలాగా ఏంది ఏం చేసినోడు, పైరవీలు చేసేటోడు, ఇట్లాంటి వాళ్ళందరూ కలిసి కడియం శ్రీహరి గారితో పోయిర్రు. ఈ దొంగలు మాత్రమే పోయినరు. నికాసైన కార్యకర్తలందరూ ఇక్కడ ఇగో ఒక్కొక్కరి రూపం చూడండి, వీళ్ళని చూసి సిగ్గు తెచ్చుకోండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడ అందరూ మిమ్మల్ని అనకుండా వదిలిపెట్టారు, టైం దగ్గర పడ్డది. అక్కడ వాళ్ళంతా అసలు సిసలైన కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు అంటారు, ఇక్కడ మా దగ్గరికి వద్దాం అనుకుంటారు మళ్ళీ దొంగలంతా. అక్కడ టికెట్ ఇచ్చేటట్టు లేదు, అక్కడ దోచుకునేటట్టు లేదు అని కొద్ది కొద్దిగా కొంచెం అటు ఇటు అవుతారు. ఎందుకంటే అరే నువ్వు రాజయ్య గారు నిన్ను గింత నమ్మి నీకు జెడ్పీటీసీని చేసిండ్రు, ఎంపీపీగా చేసిండ్రు, ఈ ఎమ్మెల్యే దాదాపు సర్పంచ్లుగా చేసిండ్రు, మీరు అక్కడనే ఆయనను మోసం చేసి వచ్చిండ్రా, మీరు నన్ను మోసం చేయరా, నేను కేసీఆర్ని మోసం చేసే కిలాడినరా, మీరు అందరూ పక్కన పెట్టేసిండు, అందరినీ పక్కన పెట్టేసిండ్రు. ఓ ఇట్లాంటివి జరుగుతుంది.
ఇప్పుడు మోసం అన్న పదమే సిగ్గుపడుతుంది, తల దించుకుంటాంది. మోసం చేసిండు, కుట్రలు చేసిండు, కుతంత్రం, ఇవన్నీ పాత మాటలు. కొత్తగా వారి గురించి కొత్తగా చెప్పాలంటే సిగ్గుపడుతుంది. మోసం నన్ను వాడకు మనోజు, నన్ను వాడకయ్యా అని ఆ మోసం ప్లేస్లో దానికంటే ఎక్కువ కడియం శ్రీహరి అని వాడు. ఎందుకంటే వెనకట వెన్నుపోటు పొడిచింది ఎవరంటే మీ అందరికీ తెలుసు. ఎవరన్నా వెన్నుపోటు పొడిచిన వాళ్ళు? శ్రీహరి కాదయ్యా, చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచిండు. మరి ఈయన పొడిచిన పోటు ఏందయ్యా మన కేసీఆర్ గారికి, మన కార్యకర్తలందరికీ, బీఆర్ఎస్ గారు ఏందన్నా అది? నేను ఏదో చెప్పిన మహాపోటు, మహాబలి బాహుబలి పోటు పొడిచిందయ్యా ఆయనే. కట్టప్ప పోటు పొడిచిపోయిండు. ఈయనకి ఏం పేరు పెట్టాలి, ఏం మాట్లాడాలి, అసలు ఏం మాట్లాడాలి అని సిగ్గు అవుతుంది. రేపు రాజకీయాలలో మాలాంటి వాళ్ళు ఉండాలన్నా కూడా సిగ్గుతో తలదంచుకోవాల్సి వస్తుంది. ఇవాళ మహేంద్ర అన్న చెప్పిండు, చక్కగా చెప్పిండు. ఈయన నీతి నిజాయితీ చి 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 ఆ పదాలు పక్కకు పోతే సిగ్గుపడతాను. నీతి నిజాయితీ ఇంకోసారి దయచేసి చెప్పకండి. ఇంకోటి కడియం శ్రీహరి గారు ఒకటే సవాల్ చేస్తున్నారు, మేము రాజకీయాల నుంచి తప్పుకుంటామయ్యా, మీరు నిజాయితీగా చెప్పండి. రాజకీయ నాయకునికి ఉండాల్సింది ఏంటంటే నికాసైగా ముక్కు సూటిగా నిజాయితీగా మాట్లాడాలి. మీరు ఇప్పటికైనా నా బిడ్డ భవిష్యత్తు కోసం నేను పార్టీ మారినా అని చెప్పుకోండి, మేము రాజకీయాల నుంచి తప్పుకుంటా, నేనైతే రాజకీయాల నుంచి తప్పుకుంటా. గా మాటను ఎవడైనా బిడ్డ కోసం పార్టీని నేనైతే చేస్తాను అబ్బాయి, నేను నా బిడ్డ కోసం ఏదైనా చేస్తాను. కుమారన్న చేస్తారా చేయనా? నువ్వు నీ బిడ్డ కోసం చేస్తావా చేయవా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బిడ్డల కోసం చేస్తారు. ఈయనేం చేసిండు? బిడ్డ కోసమే చేసిండు, బిడ్డ భవిష్యత్తు కోసం చేసిండు, పార్టీ మారిండు, పార్టీని మోసం చేసిండు, కార్యకర్తలందరినీ ఆగం చేసిండు. కానీ నువ్వు ఒప్పుకో, నా బిడ్డ భవిష్యత్తు కోసం నేను ఇక్కడ ఉంటే గెలవలేను, అంత సత్తా లేదు, నాకంత సావలేదు, కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీకి పోయినా. కడియం శ్రీహరి గారు, మేము పార్టీ నుంచి పక్కకు తప్పుకొని రాజకీయాల నుంచి పక్కకు తప్పుకుంటాం. మీరు ఇప్పటికైనా కూడా ఈ మాట ఒప్పుకోండి. ఏంటంటే నా బిడ్డ కోసం నేను పార్టీ మారినా ఒప్పుకోమన్నా, మనం రాజకీయాల నుంచి తప్పుకుందాం. ఇట్లాంటి దొంగలకే రాజకీయాలలో స్థానం, మాలాంటి వాళ్ళకి ఎక్కడికి స్థానం ఉంటుందండి రాజకీయాలలో? ఇప్పటికి కూడా రాజకీయ నాయకుడిని కాలేకపోతాను, ఎందుకంటే కడియం శ్రీహరి గారు బల్ల చదువుకోలేదు, ఆ దొంగ ముచ్చట్లు నేర్చుకోలేదు. అంటే ఆయన సంపాదన 20 లక్షలంట. ఎవరికి చెప్తావే? ఎవరైనా తాతలకు చెప్పినా నమ్మరు. బిడ్డ సంపాదన మీద ఎవడన్నా బతుకుతాడా? తాత బిడ్డ సంపాదన నా సంపాదన అని ఎవడన్నా చెప్పుకుంటాడా? నేనే చెప్పుకుంటాడు. నా పెద్ద బిడ్డ సంపాదన ఇంత, నా చిన్న బిడ్డ సంపాదన ఇంత, అవన్నీ తీసుకొచ్చి మాకే ఇస్తారు. ఆ సంపాదన అంతా కలిపి నాది 20 లక్షల సంపాదన. ఏమే నువ్వు తెలంగాణ ప్రజలంటే ఇంత అమాయకులు తిరిగి అవపడతారా, రైతులంటే ఇట్లా ఇట్లా అవపడతారా? అన్ని నోరు తెరిస్తే అబద్ధం చెప్పే కడియం శ్రీహరి గారి గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువే అన్నా. ఛీ, ఇట్లాంటి ఆయన గురించి మాట్లాడకపోకుంటుండే మంచిదని నేను భావిస్తున్నా.
ఈయనే అంతే, ఈయన వర్గము అంతే. అది తెలుగుదేశంలో ఉన్నన్ని రోజులు తెలుగుదేశాన్ని వాడుకున్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే బీఆర్ఎస్ని వాడుకున్నారు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాడుకుంటారు. రేపు వీరు చేసే పని ఏందయ్యా? బీజేపీ ప్రభుత్వానికి బిడ్డ బిడ్డ రేపు బీజేపీ వస్తే ఎంబడి అన్నకు పోవాలి, ఏమైనా నాకానే బీజేపీలు ఉండాలి. ఇది వారి సిద్ధాంతం. ఇది అందరూ తెలుసుకోండి. కేవలం ఇప్పుడు ఒక పాట పాడదామన్న ఈయన గురించి మాటలు కాదు కాదు. ఏం తక్కువ చేసిండురా కేసీఆర్ నీకు, ఏం తక్కువ చేసిండయ్యా కేసీఆర్ నీకు, మునిగిపోయిన పార్టీ నుంచి తీసుకొచ్చి నిన్ను ఎంపీని చేసిండు కదరా కేసీఆర్. నిన్ను ఎంపీని చేసిన తర్వాత నిన్ను 2 సార్లు ఎమ్మెల్సీని చేసిండు కదా. మీరు కూడా అనాలే కోరేసు, ఎమ్మెల్సీని చేసిండు కదా నీకు, ఏం తక్కువ చేసిండయ్యా కేసీఆర్ నిన్ను. దాని తర్వాత రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిని చేసిండు కదయ్యా కేసీఆర్ నిన్ను, ఏం తక్కువ చేసిండయ్యా కేసీఆర్ నీకు. ఎమ్మెల్యేని చేసే, ఎంపీని చేసే, 2 సార్లు ఎమ్మెల్సీని చేసే, ఒకసారి ఉప ముఖ్యమంత్రిని చేసే, నీకు చెయ్యందే లేదు. నీ బిడ్డకు సీట్ ఇచ్చే, సీటుతో పాటు మూటను కూడా ఎత్తుకొచ్చావు. దొంగవి కాదా నువ్వు? దొంగవి కాదా నువ్వు? దొంగవి కాదా? ఈ దొర చెప్తాడు రా నాయన, నువ్వు దొంగవని. అంతేనా కాదా? దొరెక్కడున్నాడు, దొరిక్కడున్నాడు, దొంగ ఎక్కడున్నాడు? కడియం శ్రీ ఎరిగున్నాడు. స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ మొత్తం రాజన్నతో తలపడాలంటే పక్కనున్న మనోజ్ అన్న దానికి రావాలి కదా కడియం. నువ్వు నాతో పోల్చుకో, తర్వాత మా రాజన్న దగ్గర రా. నీ నీతి నిజాయితీ ఏంది అన్నది ప్రెస్ ముఖంగా ప్రెస్సులో కూర్చుందా మనం ఇద్దరం. నీకు కేసీఆర్ గారు ఏం తక్కువ చేసిందయ్యా? ఏం తక్కువ చేసిందయ్యా నీ కేసీఆర్ గారు? కేసీఆర్ గారిని విమర్శిస్తావా? సొంత కొడుకు నువ్వు బిడ్డకు కూడా అట్లా ఇయ్యలేదన్నా. ఎమ్మెల్యే ఓడిపోతే కవితక్కకు 2 సంవత్సరాల తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చారు. కానీ ఈయనకి ఎప్పుడు ఇచ్చిందయ్యా? ఎమ్మెల్సీ తీసేయగా 10 రోజులకే, 10 రోజులకే మళ్ళీ ఎమ్మెల్సీ. అంటే నీ కంచం ఎప్పుడు కూడా ఉంటుంది. ఇక్కడ ఉన్న కార్యకర్తలకు ఎప్పుడు కూడు, అందరి కూడు ఒక్కడే తిన్నాడయ్యా ఈయన. ఎవరు తిన్నారే కూడా అందరిది ఒక్కడే తిన్నాడు. ఇలా మన కూడా తిన్నాడు కాదు, ఇలా పోయి ఆ కాంగ్రెస్ వాళ్ళ కూడు కూడా తింటాడు. నీ ఎవరు కాంగ్రెస్ వాళ్ళ కూడు తింటాడు, రేపు పోయి బీజేపీలో ఏం తింటాడయ్యా? బీజేపీ వాళ్ళది కూడా ఏం తింటావు చెప్పు.
నువ్వు హత్యలు చేయిస్తావని ప్రయత్నిస్తాను అన్న రాజన్న. నా మీద విష ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి, హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి, మా మీద భూ వివాదాల మీద గొడవలు జరుగుతున్నాయి. ఎన్నడూ కర్రలు లేపని వాళ్ళు నా మీద కర్రలు లేపేటట్టు చేస్తుండ్రు కడియం శ్రీహరి. ఎన్ని కుట్రలు చేసిన కడియం శ్రీహరి నీకు ఇక్కడ బెదిరేదేవుడు లేడయ్యా నీకు. నా ఎంటిక కూడా వరకదు నీకు. నువ్వు కుట్రలు పెడతావు కావచ్చు, ఇలా మరి మా కేటీఆర్ అని వెనుక పడ్డట్టు నా వెనుక కూడా పడతావు కావచ్చు. పెట్టుకోయా పీక్కోయా, పెట్టుకోయా పీక్కోయా. మన పుష్పాలు ఒక డైలాగ్ ఉన్నది, అదేందన్నా, దమ్ముంటే చెయ్యి రాజీనామా, నువ్వు దమ్ముంటే చెయ్యి రాజీనామా, నీకు దమ్ముంటే చెయ్యి కడియం రాజీనామా, నువ్వు గెలిస్తే వదిలేసిపోతాం స్టేషన్ కనుపూరు. రాజానా నువ్వు దమ్ముంటే చెయ్యి రాజీనామా, నువ్వు గెలిస్తే వదిలేస్తావు స్టేషన్ కనుపూరు. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా కట్ట కట్టుకొని అస్సాం పోతాం అయ్యా. నీకు దమ్ముంటే గెలుపు, నువ్వు దమ్ముంటే రాజీనామా చెయ్యి. సిగ్గు, లజ్జ, జ్ఞానం, బుద్ధి, ఇంకేదైనా ఉన్నా చీము, నెత్తురు ఇంకేమన్నా ఉన్నాయా? గుర్తు చేయండి ఏదన్నా. ఏమున్నా కూడా నువ్వు రాజీనామా చేసి రా. సచ్చిన పాము నేను చంపుతావు అని అందరు అంటున్నారు. అది సచ్చిన పాము కాదు, నా విషం అయితే కూరల్లోనే ఉన్నది. పాము చచ్చినా కూరల్లో విషాలు ఉన్నాయి. ఆ విషాన్ని మనం తీయాలి. ఇప్పుడు బై ఎలక్షన్ వస్తే ఆ విషయాన్ని తీసి వదిలిపెడదాం. రేవంత్ రెడ్డి మెడలు వేసుకొని తిరగమను. రేవంత్ రెడ్డి మొన్న ఒక చిన్న విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి అన్నాడట వాళ్ళ ఒక అధ్యక్షులతో, పిసిసి అధ్యక్షులతో అందరితో మాట్లాడు, నీ అమ్మ వీని ఎందుకు తీసుకున్నావన్నా, నీ అమ్మ ఈ 10 మందిని తీసుకున్నట్ల ఒక ఎత్తు అయింది. కడియం శ్రీహరిను ఈ దాన నాగేంద్ర వీళ్ళని అయితే అనవసరంగా తీసుకున్నాం పార్టీలకు, వీళ్ళు ఏమిటి మనం ఆగమవుతాను, మన పార్టీ ఆగమవుతాను అది మాకు తెలుసు కదరా నాయన, అందుకే ఈ పుట్ట నుంచి తీసి అలా కిసిరిపారు నొక్కినాము, ఇది తెలుసు మాకు. పాపం రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ కూడా అనుభవం లోపంతో ఏమైందని ఇక్కడ కూడా దెబ్బ జరుగుతుంది. ఒక్క విషయం అయితే దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయనట్టుగా మన కేసీఆర్ గారు రైతులకు ఏం చేశారంటే, దేశానికే రైతు వెన్నుముక్క. మొత్తం మన ప్రపంచంలో పెద్ద పెద్ద నాయకులు చెప్పేది ఏంటంటే, దేశానికి రైతు వెన్నుముక్క అయితే ఆ రైతుకే వెన్నుముక లేకుండా పరిస్థితిలో ఆ రైతుకు, ఈ తెలంగాణ ప్రాంత రైతులకు వెన్నుముక్క అయింది మన కేసీఆర్ గారు. అర్థమైందా అన్న? దేశానికి రైతు వెన్నుముక్క అయితే ఆ రైతుకే వెన్నుముక మా కేసీఆర్. ఇంత గొప్ప నాయకుడు, తను ఒక రైతుగా ఉన్నారు కాబట్టి రైతులకు ఎంతో మేలు చేయగలిగారు. రైతుల గురించి ఆలోచించిండ్రు. నీళ్లు తాగడానికి నీళ్లు మిషన్ భగీరథ సాగునీరు ఇచ్చిండ్రు. ఇవాళ మనకు ధర్నా చేసుకొని మన ప్రభుత్వం, ఇప్పుడు మేము పార్టీల కోసం పదవుల కోసం ఆశించి ఇక్కడ లేము. ఎందుకంటే ధరణిలా చిన్న చిన్న లోపాలు జరిగినాయని ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ ముందట ధర్నా చేసినామన్న, సొంత అధికార పార్టీ నుండి కూడా ధర్నా చేసినాం. గిట్టనే కూర్చున్నా ఇంకా ఎంఆర్ఓ ఆఫీస్ ముందటే కొట్లాడినాం. రాజన్నను పట్టుకొని ఇంకా రైతులకు అన్యాయం జరుగుతుందంటే చిలుపూరు పోలీస్ స్టేషన్ దగ్గర పోయి ఒక ఎమ్మెల్యే స్థాయిగా మాజీ ఉప ముఖ్యమంత్రి ఎప్పుడు అక్కడ దాకా పోరు, అయినా కూడా తీసుకుపోయి అక్కడ మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది ఒకసారి. అంటే సొంత ప్రభుత్వమా ప్రతిపక్షమా కాదు, అప్పుడప్పుడు ఏమవుతుందంటే మన ప్రభుత్వంలో కూడా కొన్ని తప్పిదాలు జరిగితే దాన్ని కూడా మనం ప్రశ్నించినాం. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నాం అంటే ప్రశ్నించుడు మన పని, మన బాధ్యత, రైతుల పక్షాన ఉండడు మన ధర్మం. దీనికి అడ్డుకోవడానికి కేసులు పెడతాం, బెదిరిస్తాం. ఏగా ఈయన చెయ్యని అక్కడ రేవంత్ రెడ్డి మన కేటీఆర్ గారు వెనక పడుతున్నారు, ఇక్కడ ఏమో కడియం శ్రీహరి గారు, అక్కడ ఎక్కడికో రేవంత్ రెడ్డి వస్తే నా ఇంటి ముందర చారన్న ఇక్కడ పోలీసు వాళ్ళు కూర్చున్న కానిస్టేబుల్ అందరూ వచ్చి నన్ను హౌస్ అరెస్ట్ చేసారు. అంటే ఏం చేసిండ్రు, రామన్న ఏమన్నాడంటే అరే నిన్ను పెద్ద నాయకుని చేస్తాను ఏం కాదు తీరా అన్నాడు. ఓకే సంతోషం అన్నాడు. మొన్న కూడా రాజన్న తీసుకొని రావణ దగ్గరికి పోయినప్పుడు ఒకటే మాట చెప్పిండు, అన్ని 10 ఎలక్షన్లు గెలిచిన ఒకెత్తు రాజన్న, కానీ అన్నిటికంటే ఫస్ట్ గెలిచేది స్టేషన్ ఘన్పూరే. బై ఎలక్షన్లో నెంబర్ 1గా గెలిచే ఏదైనా ఉన్నది అంటే అది స్టేషన్ ఘన్పూరే రాజన్న. గో హెడ్, నువ్వు 100 రోజులు కార్యక్రమాలు ఇట్లా చేసుకో. కడియం శ్రీహరికి అసలు సిసలైన మొగోనివే నువ్వు, ఇప్పటికే నీకు అన్యాయం జరిగింది. మన పెద్దసారికి అక్కడ వాడు వీడు చెప్పిన మాట నేను కొంచెం మోసం జరిగింది, ఈసారి మాత్రం అట్లాంటిది ఏం జరగదు అని చెప్పి రాజన్నకి చెప్పిండ్రు. మాకు కూడా అట్లనే ఆదేశాలు ఇచ్చిండ్రు, రాజన్న దిక్కుండి గట్టిగా పనిచేయాలని ప్రతి ఒక్క కార్యకర్త గుర్తుపెట్టుకోండి అన్న. ఈసారి కుట్రలు కుతంత్రాలు పనిచేయవు. బై ఎలక్షన్ వచ్చుడు ఖాయము, రాజన్న ఎమ్మెల్యే టికెట్ వచ్చుడు ఖాయము. ఎవడన్నా కుట్రలు చేయడానికి ఎవరు మిగిలిపోలే, ఎందుకంటే మన పార్టీ నుంచి చెత్త అంతా పోయి అలా పడ్డది కదా, ఇక ఇక్కడ మిగలే. ఒకడో ఇద్దరు ఇంకేమైనా చెత్త ఉండేది ఉంటే దయచేసి కాంగ్రెస్ పార్టీకి పోండి, మేమే చెప్తున్నాం. ఇంకా చెత్త ఏమైనా ఉంటే ఏం కుమారన్న, ఇప్పుడు కుమారన్న మాట్లాడిన ఆకుల కుమారన్న మాట్లాడిన మాటలకు అక్కడ కొందరికి ఆకులు రాలిపోయినాయంట. కుమారన్న నిజమేనా? అందరికీ నమస్కారం, సెలవు. జై తెలంగాణ, జై తెలంగాణ.